Siddipet జిల్లాలో కొలువుతీరిన కొమురవెల్లి మల్లికార్జున స్వామివారి కళ్యాణం సందర్భంగా ప్రభుత్వం తరఫున మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. మంత్రి వెంట principal secretary Shailaja Ramaiyar, commissioner Harish ఉన్నారు. కళ్యాణోత్సవాల్లో భాగంగా దృష్టి కుంభం నిర్వహించారు. రాత్రి రథోత్సవం నిర్వహించనున్నారు. సోమవారం లక్ష బిల్వార్చన, మహామంగళహారతి, మంత్రపుష్ప కార్యక్రమాలు జరుగుతాయి. మల్లన్న కళ్యాణానికి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సుమారు 30,000 మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేశారు. ఆలయ రాజగోపురాన్ని క్లీన్ చేయగా క్యూ లైన్లపైన చలువ పందిళ్లు వేశారు. తోటబావి వద్ద నిర్వహించే కళ్యాణాన్ని భక్తులు తిలకించే విధంగా ప్రత్యేక గ్యాలరీలతో పాటు ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు.
ప్రక్షాళ్య ఓం నమః సదసే.
పార్వతీ పరమేశ్వరౌ దివ్యాలంకరణోపేతౌ రక్షితాం వధూవరౌ. మరి ఇక్కడైతేనో ఆ స్వామివారు అప్పుడే కళ్యాణ వేదిక వద్దకు దివ్య శోభాయమాన ఆరూఢుడై భక్తాగ్రగణులారా, ఇప్పుడిప్పుడే స్వామి అమ్మవార్ల దివ్యలీలా వైభవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, అదేవిధంగా ముత్యాల తలంబ్రాలు స్వామికి సమర్పించే వస్త్ర.